ఆ రోజుల్లో భూమిని ఎలా ప్రేమించాలో మానవ జాతి మరిచిపోయింది. భూమి బలాత్కారముతో నిండిపోయింది. దయ, కరుణ నిశ్శబ్దమైపోయింది. సృష్టికర్త తన ప్రపంచాన్ని చూసి దుఃఖించాడు. ఆయన దానిని కోపంతో నాశనం చేయలేదు, కానీ హృదయ విచారముతో నాశనము చేయాల్సి వచ్చింది. అగాధ జలాల ఊటలు తెరుచుకున్నప్పుడు అవి కేవలము నీటి బుగ్గలు మాత్రమే కాదు, అవి భూమికి ఏర్పడిన గాయాలు అని మిద్రాష్ చెబుతుంది. మరియు ఆకాశము నుండి వర్షం కురిసినప్పుడు అది కేవలము పైనుండి నాశనానికి కురిసిన వర్షపు నీరు కాదు, అవి కన్నీళ్లు. జీవాన్ని ఇచ్చుటకు మేము కురియాలి కానీ నాశనము చేయుటకు కాదు అని ప్రతి బిందువు యొక్క ఏడుపు అది. దుష్టత్వంతో నిండి ఉన్న తరంలో నోవాహు ఒక్కడే నీతిమంతునిగా నిలవబడ్డాడు. మరియు అతని నీతి కూడా అతనికి చాలా భారంగా అనిపించింది. అతను వణుకుతున్న చేతులతో ఓడను నిర్మించాడు. తాను సుత్తితో కొట్టుచున్న ప్రతిసారి కూడా చనిపోబోతున్న ప్రపంచం యొక్క హృదయ స్పందన ప్రతిధ్వనిస్తూనే ఉంది. ప్రపంచమంతా నీళ్లతో నిండి ఓడ నీటి మీద తేలడం ప్రారంభించినప్పుడు చెట్లు గాని, పర్వతాలు గాని, మనుషులు గాని ఎవ్వరూ కనిపించలేదు. ఒకప్పుడు నవ్వులతో కోలాహలముతో నిండిన ప్రపంచం ఇప్పుడు నిశ్శబ్ద సమాధిగా మారిపోయింది. ఆ రోజు దేవదూతలు కూడా ఏడ్చారు అని మిద్రాష్ చెబుతుంది. ఎందుకంటే వారు ఏ ప్రపంచాన్ని చూసి సంతోషగానం చేశారో ఇప్పుడు మునిగిపోతుంది అని ఏడ్చారు. ఓడ లోపల నోవాహు కిటికీ దగ్గర కూర్చుని, ప్రపంచమంతా నాశనమైపోతూ ఉంటే నేను మాత్రం రక్షించబడుటయే నీతియా అని తనలో తాను గుసగుసలాడుకున్నారు. నోవాహు తాను మాత్రమే రక్షించబడ్డాడు అని సంతోషించలేదు. కానీ పగలు రాత్రి అతను పనిచేస్తూనే ఉన్నాడు. ప్రతి జంతువునకు ఆహారము ఇస్తూ వచ్చాడు. జలాలు శాంతించి నేల ఆరిపోగా నోవాహు బయటికి అడుగుపెట్టాడు. భూమి తాను మృంగిన ప్రతి ఆత్మను మరిచిపోలేదన్నట్లుగా అది ఎంతో నున్నగా వణికిపోతుంది. అతను ఒక ద్రాక్ష తీగను నాటాడు. తాను మాత్రమే బ్రతికాడు అని సంతోషించుటకు కాదు, జలముల అంగలార్పు శబ్దమును మరచిపోవుటకు. అప్పుడు సృష్టికర్త మెల్లని స్వరముతో, ఇకపై భూమిని నాశనము చేయుటకు జల ప్రవాహము కలుగదు అని పలికెను. అయితే ఒకటి మాత్రం గుర్తుంచుకో, మీరు భూమికి బాధ కలిగిస్తే అది చాలా ఫీల్ అవుతూ ఉంటుంది. ఆనాటి నుండి ఆకాశం మరియు భూమి కలిసి ఏడ్చిన సమయాన్ని భూమిని తాకే ప్రతి వర్షపు బిందువు కూడా జ్ఞాపకాన్ని కలిగి ఉంది. జలప్రలయం కేవలము విధ్వంసం కాదు, భూమిని నాశనం చేయకుండా ప్రేమించాలనే అంగలార్పు. ప్రతి దయగల చర్య జల ప్రళయ జ్ఞాపకాన్ని బాగుచేస్తుంది. ప్రతి దుష్టత్వపు చర్య ప్రపంచ దుఃఖానికి జోడిస్తుంది.
ఆ ప్రళయం ఇప్పటికీ సజీవంగానే ఉంది. నీటి ద్వారా కాదు, మన హృదయాలలో. మనము ఇతరుల బాధ కొరకు కార్చే ప్రతి కన్నీటి బొట్టు కూడా ఆ పురాతన జలముల నుండి విమోచించబడిన బిందువే. ప్రపంచం జలములతో నాశనం కాలేదు. ఎలా మంచిగా స్పందించాలో మరచిపోయిన మనస్సుల ద్వారా అది నాశనం చేయబడింది. ఎప్పుడైతే మానవ జాతి ప్రతి మనిషి యొక్క బాధను గ్రహించి వారి కొరకు ఏడుస్తాదో ప్రపంచ విమోచన వస్తుంది. షలోం.